మరి ఈ B6 లోపంతో బాధపడే వాళ్ళు, అంటే అజీర్తి సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీరు నిమ్మకాయ తీసుకోవచ్చు అని చెప్తున్నారు. ఆ ప్లేస్లో ఉసిరికాయ నీళ్ళైనా తాగొచ్చా?
ఎస్, నిమ్మకాయ తీసుకోవచ్చు, ఉసిరికాయ తీసుకోవచ్చు, పైనాపిల్ తీసుకోవచ్చు, ఇవన్నీ కూడా.
ఏదైనా. రైట్. సిట్రస్ ఉండే ఏ ఇంగ్రీడియంట్ అయినా తీసుకోవచ్చు.
కాకపోతే మీరు దీన్ని దేనితోటి కలపకూడదు, దేని స్వాభావికత దానిదే.
ఓకే.
నిమ్మకాయని తీసుకెళ్ళి మనం వేరే వేరే జ్యూసుల్లో కలిపి, లేకపోతే ఏదైనా సలాడ్స్ ఫుడ్స్లో కలిపి అలా తీసుకోకూడదు. నిమ్మకాయని నిమ్మకాయలా తీసుకుంటే అద్భుతంగా ఉపయోగపడుతుంది. పైనాపిల్ తీసుకున్నప్పుడు ముందు వెనక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఉండాలి. అది జ్యూస్ యాజ్ it ఈస్గా జ్యూస్లా తీసుకోవాలి. అది ఎంత స్మెల్ వస్తే ఆ పైనాపిల్ స్మెల్ బాగుంటుంది, అంటే ముగ్గింది అని తెలియటానికి. అంటే మరి పచ్చిగా తీసుకుంటే అది మనల్ని మళ్ళీ ఉన్న ఎసిడిటీని ఇబ్బంది పెట్టేస్తుంది.
ఓకే. ఇబ్బంది పెట్టే ఛాన్స్ ఉంటుంది. అవును.
గ్రేప్స్, పుల్ల గ్రేప్స్ ఉంటాయి, నల్లగా ఉంటాయి, నల్ల ద్రాక్ష, అది కూడా ఎంప్టీ స్టమక్ ఉదయం మాత్రమే.
నల్లటి ద్రాక్ష.
మళ్ళీ భోజనానికి ముందు తీసుకుంటే బాడీ అంతా చల్లబడిపోయి నీ తిన్న ఆహారం అరగదు. అందుకని ఏంటంటే బ్లోటింగ్ వస్తుంది, ఇబ్బంది పెట్టేస్తుంది. మేము ద్రాక్ష పళ్ళు తీసుకున్నామంటే మాకు చాలా ఇబ్బంది, పైకి తేనుపులు వచ్చేసింది. మీరు టిఫిన్ చేసిన తర్వాత ఫ్రూట్ సలాడ్ తీసుకుంటారు, తప్పు. మీరు ఫ్రూట్ సలాడ్ తీసుకుంటే ఫ్రూట్ సలాడే తీసుకోండి, టిఫిన్ తీసుకోవద్దు, మిక్స్ చేయొద్దు, అంతే.
ఓకే. ఏదైనా ఒకటే. Okay, right.
King food king ఫుడ్డే, అది కింగ్ దేనితోటి కలవదు.
Okay.
Fruits vegetables king food అమ్మా. అవి కుక్ చేసిన ఏదైనా సరే దాన్ని మనం మంత్రినే ఉంటాం. King food major second stage వండిన దానికి ఇచ్చేది, దాన్ని మిక్స్ అంతే.
Okay. Okay. Secondary. Okay.
మంత్రి అంటారు. అంటే ఉదయం రాజులా తిను, మధ్యాహ్నం మంత్రిలా తిను, సాయంత్రం సైనికుల్లా తిను అంటారు కదా. తిను అంటే సైనికుడు ఎంత తింటాడు, అటు హెవీగా తినాలి. కానీ అది ఫుడ్కుండే quality, king food, fruits vegetables king food. మధ్యాహ్నం మనం వండుకుని తినేది మంత్రి ఫుడ్. సాయంత్రం వాళ్ళు ఏముంటారు, గింజ ఉంటారు కదా సైనికులు, అంటే సాఫ్ట్గా ఉండాలి, కొంచెం వేడిగా ఉండాలి, తేలికగా అరిగిపోవాలి, అలా తీసుకోవాలి.
Right right. Thank you so much Vikramaditya గారు, మా స్టూడియోకి వచ్చి విటమిన్ ఏ లోపంతో ఉన్నవారు ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి అండ్ B6 లోపంతో ఉండేవాళ్ళు ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి వివరించినందుకు అండ్ మా కాలర్స్ అడిగిన ప్రశ్నలకు చాలా చక్కగా సమాధానం చెప్పినందుకు ధన్యవాదాలండి.
సూర్యోస్మి తల్లి, ఇది మీ ఛానల్లో కాదు, మన ఛానల్, ఇది అంతా మనది, వసుదైక కుటుంబం. నేను బాగుంటే నువ్వు బాగుంటావు, నువ్వు బాగుంటే వాళ్ళు బాగుంటారు, వాళ్ళందరూ బాగుంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరం బాగుంటాం.
పిఎంసి.
ఇది మనందరి కోసం మనం చేసి శ్రమించేది. అందుకనే కామెంట్లు పెట్టేటప్పుడు ఆలోచించి కామెంట్ పెట్టండి. ఎవరిని కామెంట్ చేస్తున్నావు నువ్వు? నన్న? నిన్ను నువ్వు కామెంట్ చేసుకుంటున్నావు, నీకు నాలెడ్జ్ ఉంది, నేను చేసే తప్పు, నేను చెప్పే తప్పు, నేను కూర్చొని వచ్చి చెప్పు.
వాస్తవం తెలుసుకుని మాట్లాడితే బెటర్.
ఎదుటి వ్యక్తిని క్రిటిసైజ్ చేయడం చాలా ఈజీ.
అవును సార్.
నువ్వు వచ్చి ఆ ప్లేస్లో కూర్చో కదా.
అంతే.
అందుకనే నేను వాళ్ళని కూడా ద్వేషించేది, అది వాళ్ళు కూడా నా కుటుంబ సభ్యులే. అంటే వారవలేని తను ఉంటుంది. ఈ స్టేజ్లో కూర్చోవడానికి కూర్చోలేక ఇక్కడ కూర్చున్న వాళ్ళని నిందిస్తూ ఉంటాం చాలామంది. అంత ఈజీ కాదు ఒక ఛానల్ పెట్టి రన్ చేయటం, ఇప్పుడు అక్కడ కూర్చుని ప్రోగ్రామ్ డిజైన్ చేయటం ఎవరికి ఈజీ కాదు.
అవును.
ఎవరు కూడా ఊరికే చేయట్లేక ఎంతో శ్రమించి మాట్లాడుతూ ఉన్నాం. అందుకని ఎవరినైనా సరే నిందించడం తప్పు.
నీతో క్వాలిటీస్ ఉన్నాయి, నీకు నాలెడ్జ్ ఉంది, షేర్ చేయొచ్చు, 10 మందికి ఉపయోగపడుతుంది, వాళ్ళందరూ హ్యాపీగా ఉంటారు. ఇప్పుడు వరకు అందరూ కూడా చాలా మనం చేసిన వీడియోస్లో మనం చెప్పిన వెజిటేబుల్స్ వల్ల వాటి వల్ల లబ్ధి పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉన్నాయి.
అవును సార్.
అనవసరంగా మీ సమయాన్ని, మీ నోటిని అసభ్య ప్రేలాపన వాడి పాడు చేసుకుంటున్నారు. అలా పాడు చేసుకోవద్దని చిన్న హెచ్చరిక లాంటి ముద్దు మాట. తప్పుగా మాట్లాడితే క్షమించండి.
మన PMC తరపున ప్రతిక్షణం సత్యదర్శనం కాబట్టి.
<laughs> అది.
Right, thank you so much అండి.